మా తాతలాగే మా మామయ్య కూడా తాడపత్రి నియోజకవర్గాన్ని అభివృద్ధి చేస్తాడని దిరాజ్ రెడ్డి అన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ సీనియర్ నాయకులు చెవ్వా గోపాల్రెడ్డి, మండల కన్వీనర్ రుద్రమనాయుడు మరియు టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
క్యాన్వాసింగ్ మొదటిసారి అయి ఉంటుంది, కానీ చిన్నప్పటి నుంచి తాత సేవ ఎలా చేయాలో నేర్పించారు. చిన్నప్పటి నుంచి తాడిపత్రి ప్రజల కోసం సెలవులు ఉన్నప్పుడు ప్రతిసారి వచ్చి ఇక్కడ పనిచేశాను. స్పందన ఎలా ఉంటేనే మీరే చూస్తున్నారు. ప్రతి దగ్గర ఈ 5 సంవత్సరాలు ప్రజలు బాధపడారు, వాళ్ళ కష్టాలు తెలియజేస్తున్నారు. అందరూ స్పందనం, ఆ కష్టంతో అందరూ బయటకు వస్తున్నారు. స్పందనం కూడా ఎక్కడ చూసినా పసుపు గాలే, చాలా బాగుంది. ఈసారి గెలుపు ముఖ్య, గెలుపు గ్యారంటీ. ఎంత మెజారిటీతోనో అదే ప్రశ్న. 30 సంవత్సరాల నుంచి తాత కష్టపడి ఊరు ప్రతి కోన అభివృద్ధి చేశారు. అలానే మామయ్య కూడా, అలా కూడా మామయ్యకి తాత కన్నా ఎక్కువ చేయాలని ఉంది. ఖచ్చితంగా చేస్తాం ఈసారి. పథకాలన్నీ పక్కన వదిలేసే తాతకి అభివృద్ధి ముఖ్యం. ప్రతి దగ్గర అభివృద్ధి చేద్దాము, రోడ్లు వేస్తాము. ఈరోజు నీటి సమస్య లేవంటే మా తాత వల్ల.